ఈ కార్యక్రమంలో మనకు జరగబోవు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున మన అన్నగారు ఇక్కడ పోటీ చేస్తున్నారు కాబట్టి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి దుర్గమల్ల ప్రసాదరావు గారు గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరికి కూడా సైకిల్ గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా కోరుకుంటూ ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు అన్నగారిని మాట్లాడుతుందిగా తెలియజేస్తున్నాం.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం.
ముఖ్యంగా కూడా ఈ రాష్ట్రానికి రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా చెప్పినటువంటి మాటలు ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఎన్నికలకు ముందు నాకు అధికారం వస్తే రేట్లన్నీ తగ్గించేస్తానని చెప్పాడు. ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా రేట్లు పెరిగాయి. ఆ విద్యుత్ శక్తి ఛార్జీలు పూర్తిగా కూడా పెంచనని చెప్పాడు. తొమ్మిది సార్లు విద్యుత్ శక్తి ఛార్జీలు పెంచాడు. ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు, ఆస్తి పన్ను పెట్టారు, చెత్తకు కూడా పన్ను వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రైతులకు పంచాయతీ తోటకనం గ్రామ సోదర సోదరి మనులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా తోటకనం గ్రామానికి విచ్చేసిన సందర్భంలో ఇంత రాత్రి అయినా ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తిన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.